Hi friends, welcome back to our channel. కొత్త Maruti Swift two thousand twenty four త్వరలోనే లాంచ్ కానుంది. ఆ పూర్తి వివరాలు మీకోసం. మారుతి సుజుకి తన పోర్ట్ఫోలియోను నిరంతరం అప్గ్రేడ్ చేస్తోంది. అయితే ఇప్పుడు చవకైన car Swift two thousand twenty ఫోర్ను తీసుకురాబోతోంది. మారుతి లవర్స్ అండ్ కస్టమర్స్ ఈ కొత్త మోడల్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మారుతి స్విఫ్ట్ కొత్త వెర్షన్ ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ చేయవచ్చు. కొత్త స్విఫ్ట్ ఇంజిన్ డిజైన్ వివరాలు ఇప్పటికే వెల్లడయ్యాయి. కొత్త మారుతి స్విఫ్ట్ నలభై కిలోమీటర్ల పర్ లీటర్ మైలేజ్ను ఇస్తుందని క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఇందులో డిజైన్ విషయానికి వస్తే Maruti Swift two thousand twenty four కొత్త డిజైన్తో రానున్నట్టు సమాచారం. ప్రస్తుత తరంతో పోలిస్తే కొత్త స్విఫ్ట్ స్పోర్ట్ ఆకర్షణీయమైన రూపం, ముందు భాగంలో ఇది రీడిజైన్ చేసిన గ్రిల్, కొత్త ఎల్జీడీ మూలకాలతో స్లీకర్ హెడ్ ల్యాంప్లు, అప్డేట్ చేసిన ఫ్రంట్ బంపర్, బ్లాక్ అవుట్ పిల్లర్లు, వీల్ ఆర్చ్లపై ఫాక్స్ ఎయిర్ వెంట్లు, రూఫ్ మౌంటెడ్ స్పాయిలర్లతో రానుంది. ఇక ఇంజన్ మైలేజ్ విషయానికి వస్తే కొత్త స్విఫ్ట్ ఇంజన్ కూడా అప్గ్రేడ్ చేయనున్నారు. నివేదికల ప్రకారం Maruti Swift two thousand twenty ఫోర్లో టొయోటా బలమైన హైబ్రిడ్ టెక్నాలజీని ఉపయోగించనున్నారు. ఇది one point two litre three cylinder petrol ఇంజన్తో అందించారు. ఇది చాలా ఇంధన సామర్థ్యం గల కారు. ఈ హైబ్రిడ్ టెక్నాలజీతో స్విఫ్ట్ అంచనా మైలేజ్ సుమారు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది. అది కూడా ఏఆర్ఏఐ సర్టిఫైడ్.